ఒక పాన్ ఇండియా డిజాస్టర్ కోసం రెడీయా? Thugs of Hindustan అంటే తగ్గేదేలే, కానీ ఈ సినిమా చూస్తే పేషెన్సీతో మనం తగ్గలరా బాబు. Aamir Khan, Amitabh Bachchan, Katrina Kaif, Fatima Khan ఇలా స్టార్ కాస్టింగ్ ఉంటే బ్లాక్ బస్టర్ అనుకుంటాం. కానీ ఈ Thugs చూసి మన ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎస్కేప్ అయ్యారా బాబు. స్టోరీలో బ్రిటిష్ విలన్స్, ఫ్రీడమ్ కోసం పోరాడే ఒక గ్రూపు, స్టోరీలో లాజిక్ లేని ఎమోషన్స్ తో షిప్ తో కలిపి అన్ని పోయాయి. Aamir Khan చూస్తే జాక్ స్పారోకి దొంగ డబ్బింగ్ వేసినట్టు ఉంటుంది. అమితాబ్ బచ్చన్ కి రోల్ బాగుంది, బట్ స్క్రీన్ ప్లే సేవ్ చేయలేదు. కత్రినాకి ఐటమ్ సాంగ్ కి special appearance, but audience fight mood లో ఉంటారు బోర్ తో. విఎఫ్ఎక్స్ బాగానే ఉన్నాయి, సెట్స్ కూడా బాగానే ఉన్నాయి, బట్ స్టోరీలో రకరకాల యాంగిల్స్ పెట్టి ఎమోషన్స్ ని పర్ఫెక్ట్ గా ఎడిట్ చేయలేదు. ఎక్కడో ఏదో మిస్ అయ్యారని చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సౌండ్ చేసింది, బట్ సోల్ లేదు. Final verdict, Thugs of Hindustan title మాత్రం పవర్ఫుల్ గా ఉంది, కానీ కంటెంట్ మాత్రం మన పేషెన్స్ ని టెస్ట్ చేస్తుంది. మీ వాల్యుబుల్ ఆఫ్ 3 అవర్స్ ని సేవ్ చేసుకోవాలంటే హైలైట్ సీన్స్ ని చూసిపోవడం బెటర్. నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తున్నాను. ఆల్రెడీ చూసిన వాళ్ళకి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి గైస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Raja Rao Reviews. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ రివ్యూతో వద్దాం. Thank you.